ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. మహాశివరాత్రి చాలా పవిత్రమైనది. శివరాత్రి రోజున మనం చేసే ఉపవాసం, పూజ, జాగరణ, అభిషేకం చాలా విశేషమైనది. శివుడు బోళా శంకరుడు. మనం చేసే చిన్న పూజకు, అభిషేకానికి కూడా పొంగిపోయి అనుగ్రహిస్తాడు పరమశివుడు. ఈ రోజున మనం పరమశివునికి ఎంతో ఇష్టమైనటువంటి నారికేళ దీపాన్ని ఎలా వెలిగించుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. శివానుగ్రహం ద్వారా అష్టైశ్వర్యాలు కలగటానికి, జీవితంలో అత్యున్నత స్థానాన్ని పొందటానికి నారికేళ దీపం చాలా ఉపయోగపడుతుంది. భగవంతుని అనుగ్రహం కోసం మనం ఎన్నో పూజలు, దీపాలు వెలిగిస్తూ ఉంటాము. పరమశివుని దగ్గర నారికేళ దీపం వెలిగించటం ద్వారా లక్ష్మీ కటాక్షం కలిగి మనకు ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయని నమ్మకం. శివానుగ్రహం కూడా తప్పకుండా కలుగుతుంది. ఇంతటి పరమ పవిత్రమైన నారికేళ దీపాన్ని ఎలా వెలిగించుకోవాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకి లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మహాశివరాత్రి రోజున ముందుగా మన పూజ గదిని శుభ్రం చేసుకుని ఆ పరమశివుని యొక్క ఫోటోని గంధంతో బొట్లు పెట్టి, కుంకుమతోటి, పువ్వులతోటి అలంకరించుకోవాలి. నారికేళ దీపం వెలిగిస్తే మన మనసులో ఉన్న కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయని నమ్మకం. ఆ పరమశివుని ఫోటోని అలంకరించుకున్న తర్వాత ఒక పీఠంని ఏర్పాటు చేసుకుని అక్కడ కొంచెం బియ్యం పోసుకొని అక్కడ ఫోటోని ఏర్పాటు చేసుకోవాలి. తరువాత అష్టదళ పద్మ ముగ్గు కానీ ఏదైనా ముగ్గు వేసుకుని ఆ తరువాత పసుపు కుంకుమలతో అలంకరించుకొని మనం ఆ దీపాన్ని వెలిగించుకోవడానికి ఏర్పాటు చేసుకోవాలి. ఆ దీపం వెలిగించుకోవడం కోసం మనం ముందుగా మంచిగా ఉన్న ఒక కొబ్బరికాయను తీసుకొని స్వామికి నమస్కరించి దానిని పగలగొట్టుకోవాలి. దానిలో ఉన్న నీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టి ఉన్న కొబ్బరి చిప్పలను ఈ దీపం పెట్టడానికి ఉపయోగించకూడదు. వేరే ఒక కొబ్బరికాయను తీసుకొని ఈ దీపం వెలిగించుకోవాలి. పగలగొట్టిన కొబ్బరికాయలో ఒక చిప్పను తీసుకుని ఆ ప్లేటుకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని అందులో 3 లేక 5 గుప్పెళ్ళ బియ్యం పోసుకొని పసుపు కుంకుమ వేసి మధ్యలో కొబ్బరి చిప్పను పెట్టుకోవాలి. ఆ కొబ్బరి చిప్పకు కూడా గంధంతో కుంకుమతో బొట్లు పెట్టి అలంకరించుకోవాలి. ఆ కొబ్బరి చిప్పకు అందులో 6 ఒత్తులను కలిపి 3 ఒత్తులుగా నూనెను కానీ, ఆవు నెయ్యి కానీ, నువ్వుల నూనె కానీ ఆ కొబ్బరి చిప్పలో పోసుకొని 6 ఒత్తులతోటి దీపం వెలిగించుకోవాలి. రెండు రెండు ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా చేసి అలా 3 దీపాలు వెలిగేటట్లుగా ఆ దీపాన్ని వెలిగించుకోవాలి. అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ ఏదైనా వాడుకోవచ్చు మనకి వీలుకు తగ్గట్లుగా. ఆ విధంగా ఏర్పాటు చేసుకుని దీపాలు వెలిగించుకున్న తర్వాత ఆ నారికేళ్ల దీపం వద్ద పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు సమర్పించి నారికేళ్ల దీపం చుట్టూ పువ్వులు పెట్టుకొని అలంకరించుకొని ఆ దీపానికి నమస్కారం చేసుకోవాలి. తరువాత మన మనసులో ఉన్న కోరికను స్వామివారికి చెప్పుకొని భక్తితో పూజించుకోవాలి. ఆ తరువాత ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు చదువుకుంటే చాలా మంచిది. వీలైతే శివాష్టోత్తరం, బిల్వాష్టకం పఠిస్తే మంచిది. స్వామిని గన్నేరు పూలతో, తెల్ల జిల్లేడు పూలతో పూజిస్తే కోరిన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయని నమ్మకం. స్వామికి మారేడు దళాలను సమర్పించుకోవాలి. తరువాత స్వామివారికి పాయసం లాంటి ఏదైనా తీపి పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించి హారతి ఇవ్వాలి. పూజ అనంతరం వెలిగించిన కొబ్బరి చిప్పను పారే నీటిలో కానీ తొక్కని ప్రదేశంలో కానీ వెయ్యాలి. ఈ విధంగా పరమశివునికి ఎంతో ఇష్టమైనటువంటి నారికేళ దీపం వెలిగిస్తే మనం అనుకున్న కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయని నమ్మకం. సకల శుభాలు కలుగుతాయి. స్వామి అనుగ్రహం కూడా తప్పకుండా కలుగుతుంది. శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకుని అభిషేకం చేస్తే చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఓం నమః శివాయ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాంటి మరెన్నో వీడియోల కోసం Free Time YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.